శోషణం నృణాం. ఈ పని చేస్తే మనిషికి ఉండేటువంటి శోక సముద్రం అంతా కూడా ఎండగట్టిపోతుంది. సముద్రం ఎక్కడ ఎండిపోయి చూసామా? కానీ దుఃఖ సముద్రం అనేది ఎండిపోతుందండి. ఇంతకీ ఏం పని అండి, ఎంత టెన్షన్ పెడతారు? శాస్త్రంలో కూడా చూడు చక్కగా, ఆ పని చేస్తే రోజు కూడా కొత్తగా ఉంటుంది, మనసుకి మహోత్సవంగా ఉంటుంది, శోకం అంతా కూడా ఎండిపోతుంది. ఎంత దుఃఖ సముద్రం అంటున్నారు, జాగ్రత్తగా గమనించండి. మనకుండే దుఃఖాలన్నీ కూడా పిల్ల కాలువలు లేకపోతే చిన్న చిన్నవే, అవునా? నదులు కూడా కాదు మనం. అక్కడ ఏం చెప్తున్నారు? శోక సముద్రం, శోక సముద్రాన్ని ఎండగట్టేస్తున్నారు. ఎంత మాట అది! ఏమిటది అంటే యత్ ఉత్తమ శ్లోక యశో అనుగీయతే. ఆ ఉత్తమ శ్లోకుడైన జగన్నాథుని యొక్క కృష్ణుడి యొక్క లీలల్ని ఎప్పుడైతే మనం చెప్పుకుంటామో, చర్చిస్తామో, శ్రవణం చేస్తామో, దానివల్ల ఈ ఫలితాలు వస్తాయి. రోహిణీ మాత అక్కడ ఉన్నటువంటి రాణులందరూ కూడా అదే కార్యంలో నిమగ్నమయ్యారు. ఇందాక నేను చెప్పాను కదా, పదహారు వేల నూట ఎనిమిది మంది రాణుల్ని భగవంతుడు పోషించాడు. ఈ మాట వినగానే వెంటనే మీ దేవుడికి అన్ని అన్ని వేరే వాళ్ళు అంటారు, మీ దేవుడికి ఎందుకు అంతమంది రాణులు అని చెప్పేసి. ఎవరు వాళ్ళు వాస్తవానికి? రామాయణంలో దండకారణ్యంలో పరమాత్మ దర్శనం కోసం కొన్ని వేల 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 సంవత్సరాలు తపస్సులు చేసినటువంటి మునులు, యోగులు, ఋషీశ్వరులు వాళ్ళంతా. ఎప్పుడైతే వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల పాటు పరమాత్మని దర్శనం చేసుకోవాలంటే వాళ్ళు తపస్సు చేస్తున్నారో, అప్పుడు ఒక రోజున వాళ్ళకు ఒక శబ్దం వినిపించింది, నారాయణ నారాయణ. ఎవరు వచ్చారు? టీవీలో సినిమాలు బాగానే ట్రెండింగ్ వచ్చినాయిగా. ఆ శబ్దానికి వాళ్ళు ధ్యానం వదిలేశారు, తపస్సు వదిలేశారు. తపస్సు వదిలేసి వచ్చారు. వేలాది మంది వచ్చారు. నా నారదముని అన్నాడు, ఇంకా మీ తపస్సులు మీ ధ్యానాలకు ఉపయోగం ఏముంది? మీ తపస్సుల ధ్యానాలు ఫలించినాయి. ఫలించి మీరుండే ఈ దండకారణ్యానికి ఆ పరమాత్మ పరబ్రహ్మ పరంధాముడు రఘురాముడుగా శ్రీరామచంద్రుడిగా ఈ దండకారణ్యంలోకి వచ్చేసాడు. మీరు వెళ్ళి ఆయన దర్శనం చేసుకోండి అని చెప్పారు. మీ తపస్సులు ఫలించాయి, మీ వేల సంవత్సరాలు మీరు చేసిన ధ్యానాలు ఫలించాయి. ఆయన స-, ద్విమంగళ స్వరూపాన్ని దర్శనం చేసుకోండి పోయాను. అందరూ వెళ్ళి రాముడికి శరణాగతి పొందారు.